అందరికీ హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో ఏసీ గ్యాస్ని ఏ విధంగా లాక్ చేయాలో చూద్దాం. ముందుగా మనకి ఏసీ అయితే ఆన్ చేసుకోవాలి. ఈ విధంగా ఏసీ ఆన్ అయిన తర్వాత ఒక 3 నుండి 5 మినిట్స్ పాటు మొత్తం ఏసీ అయితే రన్ చేయండి. దీనివల్ల ఏమవుద్దంటే మనకి గ్యాస్ అంతా కూడా మొత్తం ఏసీ అంతా సర్క్యులేషన్ అవుతుంది. ఈ విధంగా సర్క్యులేషన్ అయిన తర్వాత ముందుగా మనకి ఏసీకి ఇండోర్కి అవుట్డోర్ యూనిట్కి మధ్య జాయింట్స్ ఉంటాయి కానీ కనెక్షన్స్ అవి ఇక్కడ మనకి అవుట్డోర్ యూనిట్ దగ్గర దాని మీద డమ్మీస్ ఉంటాయి. ఈ డమ్మీస్ అనేవి ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి చిన్న పైప్ ఉంది కదండి, దాన్ని డిశ్చార్జ్ పైప్ అంటారు. మనకి పెద్ద పైప్ని సెక్షన్ అంటారు. సో ముందుగా మనం డిశ్చార్జ్ పైప్ని క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి నెంబర్ 4 కానీ నెంబర్ 5 కానీ రెండు ఎన్లింక్లు ఏదో ఒక ఎన్లింక్ అయితే సెట్ అయిపోద్ది. లేటెస్ట్ మోడల్కి అయితే నెంబర్ 5 ఎక్కువగా సెట్ అవుతుంది. అదే ఎల్జీ డ్యూయల్ ఇన్వర్టర్ లాంటి వాటికి అయితే నెంబర్ 4 సెట్ అవుతుంది. సో ఈ విధంగా ముందు మనకి డిశ్చార్జ్ పైప్ని అయితే కంప్లీట్గా క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా క్లోజ్ చేసుకున్న తర్వాత ఒక 30 సెకండ్స్ గ్యాప్ ఇచ్చి అప్పుడు మనకి సెక్షన్ పైప్ ఉంది కదా, పెద్ద పైపు, ఆ పెద్ద పైపును క్లోజ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇది మొత్తం ఏసీ ఆన్లో ఉంటుండగానే చేయాలండి ప్రాసెస్. ఏసీ ఆఫ్ చేస్తే మనకి గ్యాస్ అయితే లాక్ అవ్వదు. సో ఈ విధంగా టైట్ చేసుకోవాలి. ఇది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా రెండు పైపులు క్లోజ్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం ఏసీ అయితే ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఏసీ అయితే ఆఫ్ చేశాను. మనకి ఫ్యాన్ అయితే స్లో అయిపోయింది, ఆగిపోయింది, ఆగుతుంది. సో ఇంతండి గ్యాస్ లాక్ చేయడం. ఇప్పుడు మన ఆ బోల్ట్లు అయితే ఓపెన్ చేసుకోవాలి. ముందుగా మన స్పానర్ ఒకటి మనకి చిన్న పైప్ ఉంది కదండి, డిశ్చార్జ్ పైప్ను, ఆ పైప్ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకు పెద్ద పైప్ ఓపెన్ చేసుకుంటే సులువుగా ఉంటుంది. అదే డిశ్చార్జ్ పైప్ కాకుండా సెక్షన్ పైప్ ఓపెన్ చేస్తే కొద్దిగా కష్టం ఉంటుంది, ఇరుకులో అయితే కొద్దిగా ఇంకా ఇబ్బందిగా ఉంటుంది. సో ముందుగా మనకి డిశ్చార్జ్ పైప్ అయితే ఓపెన్ చేస్తాను. ఇదే విధంగా మనకి అవుట్డోర్ యూనిట్ నుంచి ఇండోర్ యూనిట్కి కనెక్షన్ దగ్గర కూడా అదే విధంగా పైపులు ఉంటాయి. అవి కూడా ఓపెన్ చేసుకుంటే ఓపెన్ అయిపోతాయి. సో ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ మనకు పవర్ కనెక్షన్ దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ మనకి ఇన్వర్టర్ సిరీస్కి అయితే 4 వైర్లు వస్తాయి. అదే నాన్ ఇన్వర్టర్ సిరీస్కి అయితే 3 వైర్లు వస్తాయి. ఒక ఎర్త్ పోలు, 2 ప్లస్ ఫేస్ న్యూట్రల్ వస్తుంది ఈ విధంగా. సో ఇది ఒకసారి మనం ఫోటో తీసుకోండి, ఎందుకంటే కలర్ కూడా ఏమాత్రం చిన్న చేంజెస్ వచ్చినా మనకి డిస్ప్లే మీద ఎర్రర్ కోడ్స్ అయితే చూపించేస్తాయి. ఇది ఫోటో తీసుకుంటే సరిపోద్ది. ఇందాక ఓపెన్ చేసాం కదా డమ్మీస్, ఆ డమ్మీస్ యాస్టీస్గా క్లోజ్ చేసుకుంటే సరిపోద్దండి. ఇంతే అండి గ్యాస్ లాక్ చేయడం. ఈ వీడియో అంతే. ఓకే అండి, thank you.